నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. హత్యకు గురి కాకముందు టిడిపి కార్యకర్త రిలీజ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
సన్రామకలపల్లి పంచాయతీ, కృష్ణాపురము. నేను టిడిపి కార్యకర్త. ఇట్లా పలానా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎన్ గణపతి, ఎన్ మహేష్, కె వెంకటరమణ, ఎన్ తిర్లోక, వీళ్ళు నలుగురు ఇప్పటికి నా నాలుగు దఫాలంటే నన్ను ఏడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది, నా కొడుకులు పట్టుకొని ఏడంటే ఆడ ఇది చేసేది, ఈ దాని రావద్దు, ఆ దాని రావద్దు, ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు. నిన్న నా భూమికి మొన్న మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసినారు. ఏం అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు. మళ్ళీ నా కోడలు వస్తే నా కోడలను పట్టుకొని కొట్టినారు. మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు. నా అంతకుముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కేక్ కోస్తా ఉంటే స్కూటీలో వచ్చి కేకును గుద్దుకొని వెళ్ళిపోయి నా పెళ్ళానికి రెండు కాళ్ళు ఇది చేసినారు. అప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు. ఈ పొద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే సిఐకి ఫోన్ చేసి, అదే పని సిఐ, పుంగనూరు పోలీస్ స్టేషన్కి సిఐకి ఫోన్ చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్. అప్పటికప్పుడే నైట్కి నైటే నేను ఈ పుంగనూరుకి వచ్చి కంప్లైంట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు. మళ్ళా వచ్చి నేను నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి పుంగనూరు స్టేషన్ కాడికి పోయి కంప్లైంట్ ఇస్తే ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే కొందికి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే మళ్ళా నా ఒక 5 నిమిషాలు కాకనే మళ్ళీ బయట ఇంటికి పంపించేసినాడు. ఏ మాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు సిఐ. మీరు నన్ను సహకరించి, నాకు వాళ్ళతోనే పానంగా ఉన్నది, నన్ను మీరే నన్ను కాపాడాలా, అంతే సార్.